నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఆత్రేయపురం మండలం అంకంపాలెం గ్రామంలో కుదప కృష్ణమూర్తి మరియు జిల్లా వ్యవసాయ శాఖ ప్రకృతి వ్యవసాయ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రకృతి వ్యవసాయ అవగాహన సదస్సు కార్యక్రమంలో మాట్లాడుతున్న టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు రెడ్డి సుబ్రహ్మణ్యం.
అదే రకంగా వేదిక మీద ఉన్నటువంటి దేవదత్తు గారు, వారు కూడా ఈ సబ్జెక్టుకి ఒక కార్పొరేట్ చైర్మన్ గా ఉన్నారు. మరి అధ్యక్షులు ఒక ఆదేశాలు ఇచ్చారు. కృష్ణమూర్తి గారు మెయిన్, మనందరి కలయికకి కారణభూతులు ఎవరంటే మన పెద్ద ఆయన కుదప కృష్ణమూర్తి గారు. వారికి సహకరిస్తున్నటువంటి మీ అందరికీ అధ్యక్షులు ఒక ఆదేశాలు ఇచ్చారు. సమయం తక్కువ ఉంది, సభకు నమస్కారం అని చెప్పండి, మిగిలినటువంటి పేర్లన్నీ చెప్పనక్కర్లేదు అని. వారి ఆదేశాలను శిరసావహిస్తూ వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులందరినీ పేరు పేరున సంబోధించలేదని అన్యదా భావించవద్దని వారికి మనవి చేసుకుంటూ, పెద్దలారా, ఈ కార్యక్రమానికి తిలకించడానికి విచ్చేసినటువంటి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నటువంటి రైతులారా, పుర ప్రముఖులారా, మీడియా పత్రికా విలేకరులారా, అందరికీ కూడా మహిళా మనులకు ప్రత్యేకించి నా నమస్కారాలు తెలియజేస్తూ ముందు ఒక్క విషయం చెప్పి సెలవు తీసుకుంటాను. ఇది ఉపన్యాస వేదిక కాదు, అక్కడే బోర్డు పెట్టారు. ఈ ప్రకృతి వ్యవసాయం మీద చేస్తున్నటువంటి వాళ్ళ అనుభవాలు క్రోడీకరించుకుని చేయాలని ముందుకొచ్చి తపనతో ముందుకొచ్చినటువంటి వారికి ఒక అవగాహన కల్పించే ఒక అవగాహన సదస్సు మాత్రమే అని ఈ సందర్భంగా మొట్టమొదటిగా మీకు నేను మనవి చేసుకుంటున్నాను. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. మనిషికి ఎన్నున్నా, ఎన్ని సిరి సంపదలున్నా మనిషి ఆరోగ్యంగా ఉంటేనే మహాభాగ్యం అని పెద్దలు ఊరికినే చెప్పలేదు. అది లోతుగా పరిశీలిస్తే ఆరోగ్యం అంత ప్రాముఖ్యత. మరటువంటి ఆరోగ్యం ప్రస్తుత పరిస్థితుల్లో అంతంత మాత్రంగానే ఉంటుంది. అందరికీ కూడా ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి.
ఈ ఆరోగ్య సమస్యలన్నిటికీ మూలం మనం తినే ఆహారం. ఆహారంలో కల్తీ వచ్చేస్తుంది. ఎందుకంటే మనం పండించే పంటలో నాణ్యమైనటువంటి విత్తనాలు లేవు, అందులో కూడా కల్తీ. దానికి ఎరువులు వేసి ఏదో ఎక్కువ మరి పంట సాధిందామని ఆ ఎరువులు వేస్తే తప్పంటే ఆ ఎరువుల్లో కూడా కల్తీ, విత్తనాలు కల్తీ, ఎరువులు కల్తీ, సమస్తం కల్తీ. ఆ కల్తీతో వ్యవసాయం చేసి వారు పండించినటువంటి పంటని తినక తప్పని పరిస్థితుల్లో మనమందరము తిని మన ఆరోగ్యాన్ని పాడు చేసుకుని హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాం. ఇది వాస్తవమైనటువంటి విషయం. దీని నుంచి బయటపడాలంటే మరి పెద్దలందరికీ చెప్పినటువంటి సూచనలు ఆలోచిస్తే నాకు ఒకటితో అనిపిస్తుంది, ఇది ఒక్కరోజు మార్పు రాదు. ఆనాడు దేశాన్ని మరి బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తుంటే మనం స్వాతంత్రం కోసం ఎటువంటి పోరాటం చేశామో అటువంటి పోరాటం అందరూ కూడా పల్లెలలో ప్రకృతి వ్యవసాయం చేయాలనే ఒక ఉద్యమం పోరాటం చేసి అది సాధించుకోవాలి. అప్పుడే మనమంతా ఆరోగ్యవంతులుగా ఉంటామనే విషయాన్ని మీ అందరికీ కూడా నేను మనవి చేసుకుంటూ, ఈనాడు గ్రామ వికాస్ అన్నారు. గ్రామాల వికాసంగా ఉండాలంటే ప్రకృతి వ్యవసాయం అవసరం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మరి అంకంపాలెంలో ఈ కుదప కృష్ణమూర్తి గారు చేస్తున్నటువంటి ప్రయోగానికి రెండు చేతులు పెట్టి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఆయన సుదీర్ఘ కాలం తర్వాత ముందే ఈ ప్రకృతి గురించి మాకు చెప్తుంటే ఏమిటి కృష్ణమూర్తి గారు ఇలా చెప్తున్నారు, ఏమిటి ఇలా చేస్తున్నారు అని అనుకునేవాళ్ళు. రాను రాను వస్తున్నటువంటి మార్పులు చూస్తే కృష్ణమూర్తి గారు చేస్తున్నటువంటిది అందరము కూడా అనుకరించి ముందుకు తీసుకుపోవాల్సినటువంటి పరిస్థితి ఆసన్నమైందని మీ అందరికీ మనవి చేసుకుంటూ, ఈ చక్కటి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరూ దీన్ని ఒక ఉద్యమంలా చేపట్టి ఎక్కడికక్కడ ప్రకృతి వ్యవసాయం, ఆ పంటలే తినేలా, ఆ పండ్లు, ఆ రైసు అవే తినేలా చేయాలి. అప్పుడు ఆరోగ్య సమస్యలు ఉండవు. ఆరోగ్యమే మహాభాగ్యం. Thank you.